హలో అండి, నమస్తే, welcome back to our channel Princess chitti thalli. అందరూ ఎలా ఉన్నారండి? అందరికీ ముందుగా rakhi పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఏంటి ఇంతమంది సెలబ్రేట్ చేసుకుంటున్నారు ఒక దగ్గర అనుకుంటున్నారా? అయినా అన్నయ్య లేడు తమ్ముడు లేడు అన్నారు కదా అనుకుంటున్నారా? చిన్నప్పటి నుంచి మా నాన్నకి కడతామండి మేము rakhi. అమ్మ నాన్నకి కట్టి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటాము ప్రతిసారి. మేబీ ఇలా చాలామంది చేసుకుంటారు, అన్న తమ్ముడు లేని వాళ్ళు నాన్నకే కడతారు నాకు తెలిసి rakhi. మేము కూడా సేమ్ అండి, అన్నైనా తమ్ముడైనా ఫ్రెండ్ అయినా మా అమ్మ నాన్ననే అండి మాకు. ఫస్ట్ అక్క కడుతుందండి అమ్మ నాన్నకి, తర్వాత నేను, తర్వాత ఇంకొక చెల్లమ్మ, తర్వాత చిట్టి చెల్లమ్మ కడుతుంది. chitti thalli అలుగుతుందండి, అన్ని రాఖీలు తన దగ్గరే పెట్టుకుంది, ఇవ్వట్లేదు అసలు. ఎందుకంటే అన్నీ ఆమెనే కడుతుందంట. ఇంకా అక్క ఆశీర్వాదం తీసుకుంది, నెక్స్ట్ నేను ఆశీర్వాదం తీసుకుంటున్నా అమ్మ నాన్న దగ్గర. పిల్లలందరూ వెయిటింగ్, ఎప్పుడు కడతారు, ఎన్ని రాఖీలు కట్టారు అని కౌంట్ చేసుకుంటున్నారు, మాట్లాడుకుంటున్నారు. ఇంకొక చెల్లమ్మ కడుతుంది rakhi. ఇంకా ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారండి. అమ్మ నాన్నకి ఇక మేము కడుతున్నాం, ఇంకా మిగిలిన వాళ్ళందరూ కట్టిన వాళ్ళందరూ మళ్ళీ పిల్లలకి కడుతున్నారు rakhi. ఇంకా మేమందరం కట్టిన తర్వాత పిల్లలు కడతారు, సిరి ఇంకా చిట్టి తల్లి. తప్పకుండా ఏ పండగకి వచ్చినా రాకపోయినా rakhi పండగకి మాత్రం అమ్మ వాళ్ళ ఇంటికి తప్పకుండా వస్తామండి. rakhi కడతాము అమ్మ నాన్నకి. అన్నీ బాగానే చెప్తున్నావు కానీ మరి గ్రీన్ కాన్సెప్ట్ ఏంటి అనుకుంటున్నారు కదా. ఏంటంటే మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అయినప్పుడు మా మైనమామ మాకు ఈ శారీస్ పెట్టారండి. ఒక 1 year అవుతుంది పెట్టి కూడా, ఒక అకేషన్ అనేది దొరకలేదు, ఇప్పుడు కుదిరిందండి, అందుకని ఇలా కట్టుకున్నాము అందరం. ఇంకా చిట్టి చెల్లమ్మ కడుతుంది నాన్నకి అమ్మకి rakhi. ఇంకా ఆమె కూడా ఆశీర్వాదం తీసుకుంటుంది అమ్మ నాన్న దగ్గర. ఇంకా మిగతా వాళ్ళు ఎవరు హడావిడిలో వాళ్ళు ఉన్నారన్నా కదా, ఇంకా పిల్లలందరికీ కడుతున్నారు అమ్మ నాన్న కట్టిన తర్వాత. సిరి కూడా ఇంకా బొట్టు పెడుతుంది, కడుతుంది ఇప్పుడు. చిట్టి తల్లి అలుగుతుందని చెప్పాను కదా, చూడండి అన్ని రాఖీలు తీసుకుందని చెప్పేసి పరిగెత్తుతుంది. అయితే రిక్వెస్ట్ చేస్తుంది, అమ్మ నేను ఇస్తారా అని చెప్పేసి మా చెల్లెలు. ఇంతమంది ఉన్నాం కదండి, ఎవరైనా మేము వచ్చినప్పుడు చూస్తే అంటారనమాట, ఓ పెళ్లి సందడి ఉంది కదా నిర్మల మీ ఇంట్లో, ఇంకా 2 రోజులు ఇలాగే ఉంటుంది కదా అంటారండి. మస్తు ఎంజాయ్ చేస్తారు పిల్లలు అందరు కలిసినప్పుడు.
మా నాన్న తర్వాత కూర్చున్నది నా బాబండి, పాప బాబు. నాకు మా అక్కకి కూడా ఒక పెద్ద పాప ఉంది కదా, పాప బాబు. మా చెల్లికి ఇంకొక చెల్లికి ఇద్దరు కొడుకులు, ఇంకొక చెల్లెమ్మ ఉంది. మా అమ్మ ఇంకా మమ్మల్ని చూసుకొని మా అమ్మ నాన్న ఎంత మురిసిపోతారంటే అంత మురిసిపోతారండి. కష్టం తర్వాత ఇంకా వాళ్ళని చూసి ఆనందపడడమే కష్టం ఎప్పుడైనా ఉంటుందండి. కానీ మమ్మల్ని చూసుకొని ఇంకా మా అమ్మ నాన్న అయితే కంపల్సరీ మురిసిపోతారండి. ప్రతి ఒక్క అమ్మ నాన్నకి ఆస్తుల కన్నా అన్నిటికన్నా ఇలాగా మంచిగా ఉండడము, కలిసి ఉండడము ఇదే కదా కావాల్సింది. ఇంకా వాళ్ళ చిన్నోడైతే మా చెల్లమ్మ ఎప్పుడు కడుతుందా ఎప్పుడు కడుతుందా అని ఎదురు చూస్తూనే ఉండండి. మధ్యలో నేను ఒకసారి అన్నాను కూడా, ఏంట్రా చెల్లమ్మ ఎప్పుడు కడుతుందని ఎదురు చూస్తున్నావు కదా అని చెప్పేసి నవ్వుతున్నాడు వాడు. ఇంకా అందరికీ chitti thalli కూడా బొట్టు పెట్టేసింది. ఇంకో అనుకుంటున్నారు ఎంత రాఖీలు కట్టారు ఏంటి, ఎన్ని బొట్లు ఉన్నాయి, ఎంత పెద్దగా ఉంది, అగో అందరు మాట్లాడుకుంటున్నారు. ఇంకా బొట్టు పెట్టేసింది, రాఖీలు కడుతుంది అందరికీ chitti thalli. హెల్ప్ చేయమ్మా హెల్ప్ చేయమ్మా అంటుంది. ఇంకా లాస్ట్కి ఇంకా వాళ్ళు కూడా అయిపోయింది. ఇంకా లాస్ట్కి వీరికి మాత్రం మంచిగా తీసుకొచ్చి కడుతుంది rakhi. వీడు చాక్లెట్ అడిగి అడిగి మరీ తెచ్చిండంట వాళ్ళ చెల్లమ్మకి ఇవ్వాలని చెప్పేసి, ఓ సర్ప్రైజ్గా ఇవ్వాలని చెప్పేసి దాచిపెడుతుండు దాన్ని. ఇంటి దగ్గర కట్టింది rakhi అయినా మళ్ళీ కడుతుంది వాళ్ళ నాన్న వాళ్ళ అన్నయ్యకి, వాళ్ళ తాతకి కూడా కడుతుంది. ఇంకా రాఖీలు కట్టేసి మంచిగా మస్తు సేపు ఆడుకున్నారండి పిల్లలు మాత్రం. ఒకరు పెట్టమంటే ఒకరు వద్దంటున్నారు స్వీట్స్ వీళ్ళు. వాళ్ళ అక్క పెడుతుంటే ఇంకొచ్చింది బుడ్డిది, నేను కూడా పెడతాను వాళ్ళ అక్కని అడుగుతుంది. మేము అందరినీ పిల్లల్ని ఆశీర్వదిస్తున్నాము. ఇంకా మా చెల్లి వీడియో తీస్తుంది, అందుకని ఇక్కడ మిస్ అయింది. తన తర్వాత ఇంకా మళ్ళీ రమ్మంటే వచ్చింది. చూడండి తను కూడా ఆశీర్వదిస్తుంది, తనకి కొత్తగా అనిపిస్తుందంట. పిల్లలందరూ రాఖీలు చూపిస్తున్నారు, ఎన్ని కట్టిరు ఏంటి అని చెప్పేసి. rakhi కట్టించుకునే దానికన్నా ఇప్పుడు వీళ్ళకి గిఫ్ట్ ఇవ్వడానికి వీళ్ళు వెయిటింగ్ ఎక్కువ అండి. ఇంకా బొట్టు పెట్టి గిఫ్ట్ ఇస్తారు ఇంకా వీళ్ళు ఇప్పుడు అక్కకి చెల్లకి.
వాళ్ళకి ఇది కొత్తగానే అనిపిస్తుంది కదండి, బొట్టు పెట్టి ఇట్లా ఇవ్వడం చాలా హ్యాపీగా ఇస్తున్నారు అసలు. చూడండి ఎలా నవ్వుకుంటున్నారు అందరూ. ఇంకా వాళ్ళకి చెల్లకి బరువు అవుతుందని చెప్పేసి తీసుకుంటుంది తను. వాళ్ళ అక్క చాలా కేర్ తీసుకుంటుందండి. ఎంత కేర్ అంటే అసలు మేము ఏదైనా చిన్న ఫంక్షన్ జరుగుతున్నా, పని చేసుకుంటున్నా, అందరం కలిసినప్పుడు అందరం కలిసి పని చేసుకుంటున్నా కానీ అందరినీ అలా తమ్ముళ్ళని అందరినీ వాళ్ళ చెల్లెని కూడా చాలా బాగా చూసుకుంటుంది చిట్టి తల్లి. చూడండి సరిగా పట్టుకోమని ఎంత కేర్, చిన్న విషయాలను కూడా చాలా మంచిగా కేర్ తీసుకుంటుందండి. కన్నయ్య ఇంకా గిఫ్ట్ ఇస్తుండు, వాళ్ళ చెల్లెకి కూడా తెచ్చిండు. ఇంకా వీడి చాక్లెట్ తెచ్చిండని మళ్ళీ తిన్న తర్వాత మళ్ళీ తీసుకొని మళ్ళీ గిఫ్ట్ ఇస్తుండు. వాళ్ళ బాబాయ్కి rakhi కడుతుంది సిరమ్మ. మా అమ్మ కూడా మా అందరికీ ప్రతిసారి డ్రెస్ కానీ చీర కానీ తప్పకుండా పెడుతుందండి. ఇదిగోండి అందరికీ చీరలు పెట్టేసింది. చెల్లెకి పని ఉందని వెళ్ళిపోయింది, అందుకే తనకి తర్వాత పెట్టింది. Thank you so much అండి ఈ వీడియో చూసినందుకు. మీకు తప్పకుండా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.